హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం కళింగపట్నం బీచ్కి వచ్చేసాం. ఈ బీచ్కున్న ప్రత్యేకత ఏంటంటే, ఒకానొకప్పుడు మన బ్రిటిష్ వారు ఉండే కాలంలో ఇక్కడ నుండే అదర్ కంట్రీస్కి చాలా ఎక్కువగా రవాణా జరుగుతుండేది. ఆ టైంలోని ఏ కంట్రీ నుండి ఎక్స్పోర్ట్ అవని ఇంపోర్ట్ అవని చాలా చక్కగా ఎక్కడి నుండే జరిగేది. అలాగే కాలక్రమేణా కొద్దిగా ఈ బీచ్ అయితే ఏదైతే ఉందో ఆ బీచ్ అనేది అలా ఆ సముద్రం ఊరు వైపుకు నెక్స్ట్ ఈ రోడ్ సైడ్కు అలా ఎక్కువగా వస్తూ ఒడ్డు అనేది కొట్టుకుపోవడం వలన ఇక్కడ రవాణాకి అంత కరెక్ట్గా లేకపోవడం వలన ఇది విశాఖపట్నం బీచ్కి అనేది వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు పోర్ట్ అనేది విశాఖపట్నంలో చాలా పెద్ద పోర్ట్ ఉంది. అలాగే ఇక్కడ ప్రతి శనివారం ప్రతి ఆదివారం టూరిస్ట్గా అంటే ఏదైతే మన టూరిజం అనేది ఉందో దానికి సంబంధించి ఈ చాలా ఎక్కువ మంది ఎంజాయ్ చేయడానికి వస్తుంటారు. అలాగే వాళ్ళందరికీ ఇక్కడ ఎంత దూరం చూసినా ఆ వ్యూ అనేది చాలా ఆనందకరంగా ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ కార్తీక మాసం ఏదైతే వస్తుందో ఆ కార్తీక మాసంలో పుణ్యక్షేత్రాలు తిరుగుతూ తిరుగుతూ వచ్చి పుణ్య తీర్థయాత్రలని పుణ్య స్నానాలని ఇక్కడ ఆచరిస్తుంటారు. అలాగే వచ్చేవారు ఎవరైనా లవర్స్ అయినా ఫ్యామిలీ పర్సన్స్ అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా పిక్నిక్కి చాలా మంచి స్పాట్గా ఇక్కడ చెప్పుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ఎవరైనా నైట్ వ్యూ కోసం ఉండాలి అనేసి అనుకుంటే ఇటు సైడ్ మనకి రిసార్ట్స్ ఉన్నాయి. అలాగే ఈ రిసార్ట్స్ నెక్స్ట్ ఈ పక్కనే అక్కడ శివాలయం ఉంది. ఆ శివాలయం అనేది చాలా ప్రసిద్ధి. ఎంత ఎక్కువ వరద వచ్చినప్పటికి కూడా ఇక్కడ నుండి ఈ ఏదైతే ఈ నీరుందో ఈ నీరు అనేది ఆ శివాలయం దాటి ఊర్లోకి వెళ్ళదనే ఒక నమ్మకంతో ఇక్కడ చాలామంది విశ్వసిస్తుంటారు. అలాగే ఇక్కడ ఏదైతే మన ఈ టూరిజం బోట్స్ అవనిని లేదు అనేసి అంటే ఇటు సైడ్ ఉండే ఈ వాతావరణం అవనిని ఇదంతా చాలా చక్కగా కాపాడుకుంటూ ఇక్కడ జాలర్లు కూడాను చాలా ఎక్కువగా బోట్లు వేస్తూ చేపలు అనేవి ఎక్కువగా తెస్తుంటారు. తెల్లవారింటికి వస్తే ఫిష్ అనేది ఇక్కడ దొరుకుతుంది. అదేవిధంగా ఎవరైనా సరే ఇక్కడ మన చెప్పుకోదగ్గ విషయం ఏంటి అనేసి అంటే వంశధార నది అనేది ఇక్కడే కలుస్తుంది ఫ్రెండ్స్. మనకి ఎక్కడో దూరం నుండి వచ్చే ఈ వంశధార నది అనేది ఇక్కడే కలుస్తుంది. అలాగే ఇక్కడ చాలా పెద్ద లైట్ హౌస్ ఒకటి ఉంది. మన జిల్లాలో అతిపెద్ద లైట్ హౌస్ ఇది. యాక్చువల్లీ దీని తర్వాత మళ్ళీ విశాఖపట్నం లైట్ హౌసే. అలాగే ఇక్కడ వ్యూ ఏదైతే ఉందో ఈ వ్యూ అనేది అన్ని వేళల్లో ఒకేలా ఉండదు ఫ్రెండ్స్. చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకా మరికొద్దిసేపు మరొక గంట దాటితే ఇంకా చాలా చల్లగా ఉంటుంది. అలాగే చాలా చక్కగా చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా టూరిస్టర్స్ కూడా చాలా దూరం నుండి వస్తుంటుంటారు. యాక్చువల్లీ అదర్ కంట్రీస్ వాళ్ళు కూడాను ఇది చూడటానికి చాలా బాగుంటుందని నేను చెప్పి కార్ల మీద వస్తుంటారు ఫ్రెండ్స్. అగోండి అక్కడ చూస్తే మీకు ఆ కార్లు అన్నీ ఉంటాయి. అలాగే అక్కడ ఈ మధ్యనే వాటర్ ఎక్కువ ఫ్లో ఉందని చెప్పేసి రాతి కట్టుతో అక్కడ ఒక కట్టు కూడాను నిర్మించారు. ఆ ఆయకట్టు అనేది దాటి వాటర్ అటు రాకుండా ఇది పెద్దగా మనకి గట్టు కొట్టకుండా దాన్ని కాపాడుకుందామని చెప్పేసి దీనికి టూరిజం కూడాను టూరిజం డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు హయాంలో ఇక్కడ బీచ్ ఫెస్టివల్ ఒకటి చేశారు ఫ్రెండ్స్. బీచ్ ఫెస్టివల్కి చాలా పెద్ద పెద్ద సినీ స్టార్లు, అలాగే జబర్దస్త్ ఫేమ్లు వీళ్ళందరూ చాలామంది వచ్చి చాలా చక్కగా ఇక్కడ ఈ బీచ్ ఫెస్టివల్ అనేది సక్సెస్ఫుల్గా జరిపారు. అలాగే మీరు ఎప్పుడైనా చూడాలి అనేసి అనుకుంటే శ్రీకాకుళంలో కళింగపట్నం బీచ్ అని మీరు కొట్టండి ఫ్రెండ్స్, మ్యాప్లో చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే మ్యాప్లో కూడా డైరెక్షన్ అనేది ఉంటుంది, దాన్ని బట్టి చూసి మీరు ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. అలాగే మనకేమైనా ఫ్రెష్ ఫిష్ అనేది కావాలనేసి అనుకున్న వాళ్ళు జస్ట్ ఇంకా ఇప్పుడే తీస్తున్నారు. సో వాళ్ళు ఇప్పుడు వేశారు అనేసి అంటే ఇంచుమించులో మనకి ఈవినింగ్ అవని రేపు మార్నింగ్ అవని మనకి అది అందిస్తారనమాట. చాలా ఫ్రెష్ ఫిష్ అనేది దొరుకుతుంది. అలాగే అటు చూడండి, వాళ్ళు వాళ్ళంతా టూరిజంగా వచ్చేవాళ్ళే, అంటే ఇక్కడ ఉండే స్పాట్ని చూసి ఎంజాయ్ చేయడానికి అందరూ బీచ్కి వచ్చేవాళ్ళే. అమ్మాయిలు అవని, ఫ్యామిలీస్ అవని, లవర్స్ అవని అందరికీ చాలా మంచి ప్లేస్ ఇది. ఈ ప్లేస్లో కావాలి అనేసి అనుకుంటే ఇంకా మనకి బీచ్ రైడ్కి సపరేటు ఎలక్ట్రికల్ రైడ్స్ కూడాను ఇక్కడ ఆల్రెడీ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎలక్ట్రికల్ రైడర్స్ కూడాను కాకుంటే ఏంటంటే సండే నెక్స్ట్ సాటర్డే ఈ టైంలో వాళ్ళు ఈవినింగ్ బాగా ఈవినింగ్ అయితే వాళ్ళు పెడతారు. అలాగే సెక్యూరిటీ పర్పస్గా మనం టూరిజం టైంలో వచ్చుంటుంటే, అంటే కార్తీకం టైంలో వచ్చుంటుంటే పోలీసులను కూడా ఇక్కడ ఆల్రెడీ పెడతారు. వీళ్ళకి మెరైన్ పోలీస్ స్టేషన్ అనేది ఇక్కడ కళింగపట్నంలో ఒకటి ఉంది. వాళ్ళ నుండి ఇక్కడ సెక్యూరిటీగా ఒక నలుగురు లేదా ఐదుగురు పోలీసులను పెడుతుంటారు. అదేవిధంగా చూడండి, అక్కడ మనకి ఆటో కానీ లేదు బైక్ కానీ లేదు కారు కానీ పార్కింగ్ కూడా చాలా ఎక్కువగా స్పేస్ ఉంది. అదేవిధంగా వచ్చే వాళ్ళందరూ ఇక్కడ చూస్తూ ఎంజాయ్ చేయడానికి చిన్న చిన్న స్నాక్ రిసార్ట్స్ కూడా ఉన్నాయి. జస్ట్ స్నాక్స్ తినాలనుకుంటే స్నాక్స్, బిర్యానీ, లేదంటే ఫ్రైడ్ రైస్, లేదంటే ఇంకా ఎక్సెట్రా ఏదైనా కావాలని అనుకుంటే వాటిని కూడా ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ చిన్న చిన్న రిసార్ట్స్ అనేవి ఉన్నాయి. సో అలాగే ఇంకా ఏ విషయంలో కూడాను ఇక్కడ ఎంజాయ్ చేయడానికి కావాలి అనేసి అనుకుంటే ప్రైవసీ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ప్రైవసీ అంటే ఏంటంటే జనరల్గా ఎవరైతే మనం చూడాలి అని లోపలికి వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి అటు సైడ్ నుండి వే కూడా ఉంటుంది. అదంతా ఓపెన్ ప్లేస్. అటు సైడ్ ఎవరైనా కపుల్స్ అవని లేదు లవర్స్ అవని హ్యాపీగా వెళ్ళి అలా ఎంజాయ్ చేస్తూ రావచ్చు. అదేవిధంగా మా ఫ్రెండ్స్తో నేను వచ్చాను ఫ్రెండ్స్, వాళ్ళు మా ఫ్రెండ్స్, మేమందరం కలిసే వచ్చాం. వాళ్ళందరూ కూడానే అరే నేలా హాయ్ చెప్పు అగోండి, మేమంతా ఒకే దీనిగా రెండు బైకుల మీద వచ్చాము, బాగానే ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ చిన్న చిన్న బోట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ వేసుకునే లంగర్ ఫ్రెండ్స్ ఇది. ఇది సుమారుగా మనం ఎత్తగలమో లేదో తెలియదు కానీ ఇంచుమించు ఒక యాభై కేజీల నుండి డెబ్బై కేజీల వరకు వెయిట్ ఉంటుంది.
దీంతోనే మనం ఏదైతే ఇప్పుడు బండికి బ్రేక్ అయితే ఎలా వేస్తామో అలాగే ఈ లంగర్ అనేది వేసి అక్కడ బోట్ని వాళ్ళు నిలబెడతారు. సో వాళ్ళు ఎంతసేపు ఫిషింగ్ చేసుకుంటే అంతసేపు దీంతో దాన్ని బోట్ని ఆపుతారనమాట. అది కూడా ఏంటంటే అవసరము అనుకున్నట్టంటే చాలా దూరం వెళ్తాము, మనకు చాలా అవసరం అనుకుంటేటప్పుడు మాత్రమే ఈ లంగర్ని షిప్లో లోడ్ చేసుకుంటారు. లేదు అనేసి అంటే దీన్ని ఒడ్డుపై వేసి వీళ్ళ దగ్గరలోనే ఫిషింగ్ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇది చాలా కాలం నుండి వస్తున్నది. ఇది యాక్చువల్లీ ఏంటంటే ఇది అప్పుడు కనుక చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా చేసేవన్నీ కూడా వేరే మెటల్స్తో చేస్తున్నారు. సో అందుకంటే ఈ ఈ లంగర్కి అంత వాల్యూ ఉందన్నమాట. ఫ్రంట్గా ఒక చేప అయితే వచ్చింది, అది కూడా బతికే ఉంది ఫ్రెండ్స్, లైవ్ ఆల్రెడీ అది వాళ్ళు తీసేటప్పుడు సింగిల్గానే వచ్చింది. ఇప్పుడు ఈ బోట్ని అలాగా వీళ్ళు సైడ్ పెట్టి మళ్ళీ రేపు ఎప్పుడైతే ఫిషింగ్కి వెళ్తారో అప్పటి వరకు దాన్ని లంగరేసి అలా స్టాప్ చేసి ఉంచుతారు. అదేవిధంగా ఈ బోట్ని ఏదైతే పెడతారో ఇప్పటి నుండి మళ్ళీ రేపు తీసేంత వరకు కూడా ఇది చాలా సేఫ్గానే ఇక్కడనే ఉంటుంది. అందుకు వీళ్ళు సముద్రాన్ని చాలా చక్కగా నమ్ముతారు. అదేవిధంగా ఇది వంశధార నది. ఇది ఈ వంశధార నది అనేది మనకి ఆ బీచ్లో కలవటానికి ఇక్కడ బాగా ఒడ్డు కొట్టేస్తుందని చెప్పేసి ఇక్కడ కొత్తగా ఈ స్టోన్ బ్రిడ్జ్ అయితే కట్టారు. ఇది ఏంటంటే ఈ గట్టు అనేది కొట్టకుండా ఉండడానికి సెక్యూరిటీగా రీసెంట్గానే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. అలాగే ఈ ఒడ్డు కొట్టును కొట్టకుండా ఉండడానికి ఇది వేశారు కనుక ఇక్కడికి ఆ ప్రవాహం అనేది కూడా చాలా కంట్రోల్గా ఉంటుంది. చేపలు మార్కెట్లో దీని వాల్యూ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అదేవిధంగా ఫ్రెష్ ఫిష్ కనుక దీన్ని చాలామంది ఎక్కువగా ఇష్టపడతారు కూడాను. శివగంగ లింగేశ్వర స్వామి అని చాలా ప్రసిద్ధిగాంచిన శివాలయం ఇది. ఇక్కడికి చాలామంది కార్తీక మాసంలో సోమవారం, అలాగే శనివారం, అలాగే వాళ్ళు ఎవరైతే ఈ టూరిజంకి వస్తుంటారో ఇక్కడికి వాళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తుంటారు. అలాగే ఇది చాలా పురాతన కాలం నుండి ఇక్కడ స్థాపించడం అయితే జరిగింది. దాన్ని వస్తూ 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 ఇప్పుడు ఏదైతే ఈ కొత్తగా కన్స్ట్రక్షన్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నారో అవన్నీ ఒక పక్క నుండి అలాగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. ప్రతిరోజు ఉదయం ఇక్కడ పంతులు గారు అందుబాటులోనే ఉంటారు. వచ్చే ప్రతి వారు కూడాను ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల లోపు వస్తే ఇక్కడ పంతులు గారు అనేవారు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ఈ శివాలయం ఉన్న ప్రసిద్ధి ఏంటి అంటే మనకి ఈ బీచ్ అయితే ఏదైతే ఎక్కువ ఫ్లో ఉంటుందో ఆ ఫ్లో కూడాను ఈ శివాలయం దాటి వెళ్ళదని ఇక్కడ ఎక్కువ మంది విశ్వసిస్తుంటారు. అందుకు ఈ ఎప్పుడు కూడా ఈ గ్రామాన్ని రక్షించడానికి ఉండాలనే ఉద్దేశంతో, రక్షణగా ఉండాలనే ఉద్దేశంతో అప్పటి పూర్వీకులు ఈ శివాలయాన్ని స్థాపించారని చాలామంది చెప్పుకుంటుంటారు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు వచ్చినా సరే ఈ శివాలయాన్ని దర్శించి ఆ స్వామివారిని మీకు ఏ కోరికలు అయితే ఉంటాయో ఆ కోరికలు కోరుకొని స్వామివారికి అభిషేకం గట్టా చేయించుకొని వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు.
అలాగే మనకి ఇక్కడ స్పీడ్ బోట్ అడ్వెంచర్ హబ్ అనేది ఉంది. దీనికి కావాల్సిన టికెట్స్ కానీ ఎవరైనా మనం లోనకు వెళ్ళాలి అనేసి అనుకుంటే దాంతోపాటు ఒక రైడర్ని కూడా మనకి ఇస్తారు. మనకి ఇంట్రెస్ట్ ఉండేటప్పుడు దీన్ని ఇక్కడ నుండి అక్కడ టికెట్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ టికెట్ హట్ ఉంటుంది. టికెట్ హట్ ఆల్రెడీ ఉంది. ఆ టికెట్ హట్ ద్వారా మనం టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు. అదేవిధంగా స్పీడ్ బోట్ అనేది కూడా మనకి ఇక్కడ స్పీడ్ బోట్ అడ్వెంచర్ అనేది, ఈ స్పీడ్ బోట్ అడ్వెంచర్ అనేది చాలా రీసెంట్గా పెట్టింది ఇది. అదేవిధంగా మనకి ఏదైతే ఇక్కడ స్నానాలు అనేవి చేస్తుంటారో వాళ్ళు తెలియకుండా చేస్తే, వాళ్ళు ఎవరు లేని టైంలోనే గట్రా చేస్తే చాలా రిస్క్ అని చెప్పేసి బోర్డు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఎవరైతే సెక్యూరిటీ ఉంటారో వాళ్ళు ఉండే టైంలో మాత్రమే అలౌ చేస్తారు. ఏ టైం పడితే ఆ టైంలో వచ్చి మనం ఇక్కడ స్నానం చేస్తామంటే అక్కడ చాలా లోతుగా ఉంటుంది కనుక వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ ఇక్కడ ఈ బోర్డు అనేది ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ట్రాంపోలైన్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా స్పీడ్ బోట్కి ఏది కావాలనుకున్నా సరే ఇదే స్పీడ్ బోట్ ఇక్కడే ఉంది. దానికి మనం ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఆఫీసులో టికెట్ తీసుకుంటే వీళ్ళే మనతో పాటు ఒక రైడర్ని ఇస్తారు. ఆ రైడర్ అన్ని రకాలైన జాగ్రత్తలు తీసుకొని మనకి ఎంత దూరం అయితే లాంగ్ ఇస్తారో ఆ లాంగ్ వరకు చక్కగా తిప్పి మళ్ళీ మనకు ఒడ్డుకు తెస్తారు ఫ్రెండ్స్.